ఒక ఆశ్రమంలో ఒక వర్క్ చేయడానికి నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ భక్తులు చాలా డెస్పరేట్గా ఉన్నారు స్వామీజీని చూడడానికి. అయితే ఆయన దర్శనం చేసుకోవడానికి 1,00,000 రూపాయలు చార్జ్ చేస్తాను.
ఓ
అయితే 1,00,000 రూపాయలు అడుగుతున్నాడు ఆయన దర్శనానికి. ఆయన డబ్బు మనిషిలాగా మీకు అనిపించట్లేదా అని నేను అడిగాను. 1,00,000 రూపాయలు ఇస్తే ఆయన దర్శనం ఇస్తున్నాడు సార్, అదే మా అదృష్టం అంటున్నారు వాళ్ళు. అంటే నా పర్సెప్షన్ ఏమో ఆయన డబ్బు మనిషి అందుకు 1,00,000 రూపాయలు అడుగుతున్నాడు మీకు దర్శనానికి అని నేనంటే, 1,00,000 రూపాయలకి మాకు దర్శనం ఇస్తున్నాడు మా అదృష్టం అని వాళ్ళు అంటున్నారు. అన్నీ వదులుకున్న ఒక స్వామీజీ ఇలా డబ్బుని ఇది చేయడం ఎంతవరకు కరెక్ట్?
మంచి క్వశ్చన్ ఇది. అన్నీ వదులుకున్న వ్యక్తికి బేసిక్గా నేను ఎప్పుడూ నా ఇంటర్వ్యూస్లో చెప్పాను, స్పీచెస్లో చెప్తాను, సన్యాసం అని అంటే ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే అసలు ఈ సమాజాన్ని, తన దేహ స్పర్శని కూడా వదిలేసుకుని ఇక నాకు ఏదీ లేదు, నాకు ఎవ్వరూ లేరు అనుకుని తాను ఏకాంతంగా ఇంకా నరమానవుణ్ణి కూడా చూడకుండా తను ఆత్మానుసంధానంలో బ్రతకగలగడం సన్యాసం యొక్క అసలు లక్ష్యం అది. ఇంకా అసలు సమాజము ఇంక కిందకి రావడం అనేది ఉండదు. ఇంకా అసలు తనకి ఈ ప్రపంచం, ఈ ప్రకృతి, ఈ భూమి, ఈ మనిషి, అది ఏం ఉండదు. ఇంకా అన్నిటినీ త్యజించి తాను అనుకున్నటువంటి ఆ సోర్స్లోకి, ఆ కాజ్లోకి తాను వెళ్ళాలనుకునే దానికోసం తీసుకునే స్టెప్ అది. అయితే ఆ ప్రాసెస్లో ఎవరైతే లేదు నేను ఆ సాధన చేస్తూ నేను సమాజంలో ఉంటూ సమాజానికి నేను ఉపయోగపడుతూ ఆ సాధన నేను చేసుకుంటాను అని కొద్దిగా ఎవరికైనా లోపల ఆ సంకల్పంలో ఆ దృఢత్వం ఉంటే కనుక డెఫినెట్లీ గురువు వాళ్ళ యొక్క యోగ్యతల్ని చూసి వాళ్ళు మళ్ళీ సమాజానికి వెళ్ళొచ్చు అంటారు. అలాగా వచ్చినటువంటి వాళ్ళు ఏంటంటే సమాజంలో ఎక్కడ కూడా 3 రాత్రులు ఉండరు, అది వాళ్ళ నియమం. ఉంటే ఇంకా దాని మీద అటాచ్మెంట్లు, దాని మీద ఇంకా నాది, ఇంకా దానికి ఇవి డాక్యుమెంట్లు ఇవన్నీ రెడీ ఇవన్నీ వస్తూ ఉంటాయని 3 రాత్రులు ఉండరు, వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. ఈ ఊరిలో ఉంటారు, ఆ ఊరిని సంస్కరించేస్తారు, అక్కడ వచ్చింది ఆ ఊర్లోనే వృద్ధి చేస్తారు, వెళ్ళిపోతారు, చేతులు దులుపుకుంటారు, వెళ్ళిపోతారు. ఆయనకేం కావాలి? ఒక పూట అన్నం, ఆకలి అనిపిస్తుంది, తిరగాలి కాబట్టి. తిరగడం లేదు, ఒక గదిలో కూర్చున్నాడంటే అది కూడా ఉండదు ఎవరికైనా సరే.
అవును
న్యాచురల్గా అంత ఫుడ్ అక్వైరింగ్ ఉండదు. అప్పుడు తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆ స్టామినా కావాలి కాబట్టి ఒక భోజనం చేయాలి కొద్దిగా, ఎవరైనా పెడతారు.
అవును.
సమాజంలో తిరుగుతున్నాడు కాబట్టి శరీరాన్ని కప్పుకోవాలి కాబట్టి గుడ్డ ఎవరైనా ఇస్తారు. కానీ తను బ్రతికేది సమాజంలో ఉన్నాడు కాబట్టి సమాజానికి తన వల్ల ఉపయోగం జరుగుతూ తాను తన యొక్క కాజుని, తన లక్ష్యాన్ని విడిచిపెట్టుకోకుండా సాధన లోపల అంతర్ముఖత చెంది, అంటే ఇంటర్నల్గా లోపల ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటూ లోపల ఇన్నర్ జర్నీని విడిచిపెట్టుకోకుండా బయట ఎక్స్టర్నల్ థింగ్స్ని కూడా సంస్కరించుకుంటూ నడవగలిగిన వాడు సాధకుడు. అయితే అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఏమైపోయిందని అంటే రాను రాను సన్యాసి సమాజానికి కేంద్రం అవ్వాలి, కానీ ఇప్పుడు సన్యాసికి సమాజం కేంద్రం అయిపోయింది, రివర్స్ అయింది.
రివర్స్ అయింది.
సో అందుకని ఇంకా దీంట్లో ఏంటనంటే ఇప్పుడు ఈ స్వామీజీకి ఆశ్రమం, లేకపోతే అక్కడ ఇది ఈయనకి ఇంతమంది వస్తారు, నాకు ఎంతమంది వస్తున్నారు, నాకు ఆశ్రమం నాది ఇది కావాలి, నాకు అంత పెద్దది ఉండాలి, నాకు ఇలా ఉండాలి, నా వెనక్కి కూడా ఇలా ఉండాలి, ఇవన్నీ ఆలోచనలు అంటే that shows that ఇంకా ఎక్కడో ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కడో ఇంకా ఆ ఇది ప్రాసెస్లో ఇంకా they have to undergo that process అది. సో కాబట్టి ఇటువంటివన్నీ మనం చూస్తుంటాం సమాజంలో. బట్ బేసికలీ ఈ దర్శనానికి వెళ్తే డబ్బులని కానీ, లేకపోతే ముట్టుకుంటే డబ్బులని కానీ, లేకపోతే ఆయన్ని చూడ్డానికి వెళ్తే డబ్బులని కానీ, ఇవన్నీ టూ మచ్. అదేంటనంటే నేను చెప్పనా, అది ఈ స్వామి కంటే ఈ చుట్టూతా కొంతమంది చేరుతారు, వాళ్ళు they want to మార్కెటింగ్.
అవును, దాసాలు అంటారు. అవును
ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ అనేది కూడా ఇక్కడ జరుగుతుంది, అది 100% ఒప్పుకోవాలి.
అవును
ఇది ఇంత అది ఇంత ఇలాగలాగా, అండ్ దానికి మళ్ళీ కమిషను, నువ్వు ఇంత తెస్తే, ఇప్పుడు అక్కడ ఉంటారు ఒక 10 మంది ఉంటారు ఆ స్వామి చుట్టూతా, ఆ 10 మంది నువ్వు ఇంత తెస్తే నీకు ఇంత పర్సంటేజ్ ఇస్తామనేటువంటిది అది కూడా ఉంది, వాస్తవంగా ఉంది.
అవును
అవన్నీ ఒప్పుకోవాలి, మనం అంగీకరించాలి.
అవును అవును
rp ఇప్పుడు ఎక్కడ లైట్ ఉంటుందో అక్కడ చీకటి కూడా ఉంటుంది, మీరు ఒప్పుకుంటారు కదా.
అవును అవును
ఇది ఇక్కడనే కాదు, ప్రతి దాంట్లోనూ ఈ మ్యానిపులేషన్ అనేది ఉంటుంది.
అవును.
అది 10% 90% అనేది చూసుకోగలగాలి.
యా.
యా.